నా పాలిట నేను వీడియో తీసుకుంటుంటే ఎవరో తెలియని అతను నా మీదకి రాబోయాడు. మీరు చూసారు కదా విజువల్లో. ఏం చేస్తారన్న ఇక్కడ?
General work.
ఇక్కడ బంగ్లాదేశ్ ఉండేవండి, లేదా పాకిస్తాన్ ఇంకెవడైనా ఉండేవండి, కానీ అక్కడ పడేసింది ఎవర్రా అంటే ఇండియన్. జనరల్ వర్క్ అంటే ఏంటి? ఇంట్లో సుమారుగా ఒక నెలకి ఆదాయం ఎంతవరకు రావచ్చు అన్నయ్య? భోజనాలు అవన్నీ బాగుంటాయి అన్న మీకు? నిజం చెప్పండి. చాలామంది అన్న వద్దాం అనుకుంటున్నారు, తాగున్నా ఆడికి మొత్తం తెలుసు ఏం జరిగిద్ది ఏంటి అనేది, అదంతా కూడా అటు చుట్టుపక్కన. అలాంటి వాళ్ళు ఇక్కడికి రావచ్చా పని చేయడానికి, లేదా మన ఇండియాలోనే ఏదో ఒకటి చూసుకోవడం బెటర్ అంటారా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందర నేనున్న ఏరియాని ఒక్కసారి చూసేయండి. సో చూశారు కదా, ఇది మన భారతదేశం కాదండి, ఇది సింగపూర్ అన్నమాట. సింగపూర్లో లిటిల్ ఇండియా అనే ఒక ఏరియా. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఆదివారం అండి. చిన్న చిన్న జాబ్స్ ఉంటాయి సింగపూర్లో, లేబర్ వర్క్స్ అంటారు వాటిని. అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ కానివ్వండి, ఇంకా పైన చెట్లు కట్ చేసే వర్క్స్ కానివ్వండి, ఇలా చిన్న చిన్న పనులు కేటగిరీ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళంతా కూడా ఏంటంటే వారంలో 6 రోజులు కష్టపడతారండి. ఆ ఒక్కరోజు మిగిలేది ఆదివారం. ఆదివారం ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇంకా ఇలా బియర్ క్యాన్లు ఇవన్నీ చూస్తున్నారు కదా ఇక్కడ మీరు, ఈ బియర్ క్యాన్లు అట్లాగే అందరూ కూడా తాగి స్వేద తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తారండి. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మరి మన తెలుగువారు ఉండకుండా ఉంటారా? ఇదిగోండి అన్నయ్య, నమస్తే అన్నయ్య. సో యాక్చువల్లీ ఇక్కడికి నేను ఇక్కడికి నడుచుకుంటూ వస్తుంటే ఈ అన్నయ్య వాళ్ళే ఇక్కడ తెలుగు వాళ్ళు నన్ను గుర్తుపట్టారండి.
ఇస్తారా?
నమస్తే అన్న, పేరేం పేరు?
వంశీ.
వంశీ అనమాట. ఎక్కడి నుంచి అన్న?
మాది కరీంనగర్ దగ్గర కల్లెడ.
కూర్చోండి అన్న.
ఇతను మా ఫ్రెండ్.
నేను మీ ఇద్దరి మధ్యలో కూర్చుంటాను, అప్పుడు ఇద్దరిని కవర్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఏంటంటే అండి, ఇక్కడ చాలామంది అండి మన తెలుగువారే నాకు కామెంట్లో రీసెంట్లీగా ఏమని అడుగుతున్నారంటే, సింగపూర్లో నాకు ఏమైనా జాబ్స్ ఉంటే చెప్పండి, సింగపూర్లో ఇట్లా హోటల్లో ఏమైనా క్లీనింగ్ చేసుకునే జాబ్స్ మరీ అసలు చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే విదేశం అంటే అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చాలామంది అనుకుంటారు. ఇక్కడ మన తెలుగువారు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటనేది, ఇక్కడ పరిస్థితులు అవన్నీ నేను అడుగుతాను, మీరు చెప్పండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే నేనేం అడుగుతానో నాకే తెలియదు. హాయ్ అన్నయ్య, పేరేం పేరు?
తిరుపతి.
తిరుపతి. ఓం నమో నారాయణాయ గోవిందా గోవిందా అంటే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే.
అన్నయ్య, ఇక్కడ ఎలా ఉంటుంది వర్క్?
వర్క్ అంటే నాది CCTV installation and cable pulling. నాకు వర్క్ వచ్చేసి ఈజీగానే ఉంటుంది, పెద్ద అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
సీసీటీవీ కెమెరా ఫిక్స్ చేయడం
ఫిక్స్ చేయడం లేదంటే సర్వీస్ చేయడం.
అన్న.
ఇంకొకటి ఎట్లా టర్మినేట్ చేయాలి, సీసీ కెమెరా మరి వర్క్ చేస్తుందా లేదా అని క్రాస్ చెక్ చేసుకొని టర్మినేషన్ చేస్తే అయిపోద్ది.
అన్నయ్య,
అంత సింపుల్ జాబ్ నాకు.
దీనికి చదువు ఎంతవరకు ఉండాలన్నా ఈ జాబ్కి?
దీనికి చదువు అంటే ఏముండదు కానీ బేసిక్ ఒక స్కిల్ ఉండాలి. అంటే మినిమం నాకు ఇది చేయగలుగుతాను క్యాపబిలిటీ ఉండాలి.
అది మీరు ఎలా నిరూపించుకోవాలి?
అది స్కిల్ కొట్టడం నాకు కూడా ఉంటుంది ఆప్షన్. కాకపోతే అట్లా కాకపోయినా ఇంకొక ఆప్షన్ ఎట్లా అంటే మనకి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇదే వర్క్ చేసే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు.
మీరు ఎవరి ద్వారా ఇక్కడికి ఇట్లా వచ్చారు
నేను మా బావ, అతను కూడా ఒక యూట్యూబరే, పేరు జగన్.
అన్న?
సో అతని ద్వారా నేను వచ్చిన, మా అక్క వాళ్ళ హస్బెండ్ తను.
అన్నయ్య.
సో అట్లా ఈడికి రావడం జరిగింది.
ఓకే, ఆయన ఎవరి ద్వారా వచ్చారు మీకు ఏమైనా ఐడియా ఉందన్న?
అతను ఒకప్పుడు జనరల్ వర్క్ లాగా ఇట్లా వీళ్ళ లాగానే వచ్చినాడు. తర్వాత ఈ కంపెనీ బాగుంటాను ఇట్లా రిఫరెన్స్ తీసుకున్నాడు. తర్వాత కొన్ని కోర్సెస్ చేసిండు.
అన్నయ్య.
సో ఇప్పుడు వెల్ సెటిల్.
ఓకే, మీకు ఈ టెక్నికల్ ఫీల్డ్లో కెమెరా దాంట్లో సుమారుగా ఒక నెలకి ఆదాయం ఎంతవరకు రావచ్చు అన్నయ్య?
కొత్తగా వచ్చే వరకు హార్డ్లీ ఒక 50,000 వస్తుంది ఇంటికాడి.
ఓకే, 50,000 రూపాయలు. ఖర్చులన్నీ ఇక్కడ మినహాయించి 50,000 రూపాయలు ఇంటికి పంపించడం కుదురుతుంది అంటారు.
అంతా కూడా కుదరదు. అంటే ఆ మనిషి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇతనికి వచ్చేది 50,000 దాకా వస్తుంది. ఆ వచ్చిన అమౌంట్ వీడు తాగుతున్నారా ఏం చేస్తున్నారా అది వాళ్ళకే డిపెండ్ అయి ఉంటుంది కదా.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ బీర్ can ఉందన్నయ్య. సో ఇక్కడ ఈ బీర్ can అనేది మీరు కొనుక్కొని వీకెండ్ కాబట్టి ఇట్లా తాగి మామూలు బీర్ can ఎంత ఉండొచ్చు?
ఇది $4.5 దాకా ఉంటుంది.
ఓకే, $4.50 మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. మినిమం ఎన్ని తాగుతారు ఇట్లా వీక్లో?
In case weekly 2 times 3 times కూడా తాగే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా నార్మల్గా కొంచెం లోన్లీగా ఫీల్ అయిన వాళ్ళు కానీ, లేదంటే వర్క్ ఎక్కువ అయింది కావచ్చు అని, లేకుంటే ఎవరైనా ఫీల్ అవుతారు అని అట్లా ఉన్న వాళ్ళే తాగుతారు.
అన్నయ్య.
ఇక మామూలుగా 3 it's
సుమారుగా ఎన్ని తాగొచ్చని? 3 బీర్లు. 3 బీర్లు అంటే మనకి 4 4 $12.
$12,
మళ్ళీ చిప్స్ ప్యాకెట్లు ఎంత లేదన్నా కానీ మనకి
$2 minimum 1 or $2 compulsory.
Okay $2 అంటే మనకి $15 వీక్లీ $15 అంటే బియర్కి కానీ చిప్స్కి కానివ్వండి మనం $15 పెట్టుకోవాలండి వారానికి ఒకసారి ఇట్లాగా వీళ్ళు.
వీక్లీ ఖర్చు చిప్స్ కానీ
అంటే మ్యాక్సిమం అందరూ ఈ రోజుల్లో మీ అందరికీ తెలిసిందే బీర్ అనేది కామన్గా తాగుతున్నారు. వాళ్ళు వర్క్ చేసి ఉంటారు కదా, లోన్లీగా ఫీల్ అవుతా ఇంకా అదంతా కామన్ అయిపోయింది. సొసైటీలో ఎక్కడ చూసుకున్నా వీళ్ళంతా కూడా అదే, మోస్ట్ ఆఫ్ the people తాగే వాళ్ళే ఉంటారు. అలా 4 వారాలు 4 $15. అప్పుడు ఎంత అవుతుంది మనకి? $60 అవుతుంది. $60 మంత్ ఖర్చు ఇంత అవుతుంది అనమాట. $60 అంటే ఎంతన్నా?
$60 అంటే ఇంటికాడే 4-5 thousand దాకా అవుతుంది. 4,000 ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్
5-4 వేల రూపాయలు సుమారుగా 4,000 రూపాయలు అండి $60 అంటే. అంటే మీకు 50 వచ్చే 50,000లో ఈ బీర్ల ఖర్చులు మీరే పెట్టుకోవాలి.
మనమే పెట్టుకోవాలి.
ఓకే, ఇక్కడికి వచ్చే కొత్త వారికి 50,000 రూపాయల వరకు ఉంటుంది. ఏమైనా పెరిగే అవకాశం ఉంటుందన్న జీతం?
దీంట్లో ఈ ఫీల్డ్లో గిట్ట సక్సెస్ కావాలంటే కొంచెం కష్టపడాలి. ఈ పని చేయొద్దు ఆ పని చేస్తున్నా, నేను చదువుకున్నోనే ఇట్లా చేస్తే కింద నామూష ఫీల్ కాకుండా అయితే సక్సెస్ రేట్ కన్ఫర్మ్ ఉంటుంది.
కన్ఫామ్గా జీతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
హార్డ్లీ 3,000 4,000 దాకా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే అరౌండ్ 1.5-2 lakhs దాకా రావచ్చు ఇండియా.
ఓకే, 1,25,000 రూపాయలు కూడా రావచ్చు 50,000 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాయి ఇక్కడ మనం. ఓకే, అది
మన స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది మెయిన్గా. మనం చేయగలిగే టాలెంట్ ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే నాకు పైసలు కావాలని ఎక్స్పెక్ట్ చేసుకుంటే పని చేస్తే మాత్రం అది వేస్ట్.
అవ్వదు. ఇక్కడ ఇంకొకటి అన్న, ఏడి అన్నీ మిమ్మల్ని అడుగుతున్నాను, అన్నయ్య కూడా వస్తే అన్నయ్యని కూడా కొన్ని అడిగినట్టు ఉంటుంది.
వస్తుంది. రే వంశీ,
ఇంకా మన తెలుగు వారిని అయితే అన్నయ్య వంశీ అన్నయ్య అయితే తీసుకొని రావడం జరుగుతుంది.
చాలామంది అండి ఇక్కడ తెలుగువారు. మనం ఇక్కడ చూసుకుంటే తమిళ వాళ్ళు చాలామంది కనపడతారు, ఎందుకంటే ఇక్కడ తమిళ అనేది కూడా ఒక ప్రధాన భాష. రండి అన్నయ్యలు రండి, వంశీ అన్నయ్య రండి, నమస్తే అన్న, గణేష్ అన్న రండి, కూర్చోండి, రండి దగ్గర రండి అన్న.
Okay bro.
ఏం చేస్తారన్న ఇక్కడ?
General worker bro.
General work అంటే మనం అంటే ఓపెన్గా మాట్లాడేసుకుందాం, ఏది లేదు. నేను సిమెంట్ పని చేసే పైకి వచ్చాను కింద నుంచి, రోజు 290 రూపాయలు కూలీ అనమాట నాకు ఇచ్చేది. ఆ స్టేజ్ నుంచే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అనమాట. సో నాకు అలాంటిది ఏమి ఉండదు, ఓపెన్గా మాట్లాడేసుకుందాం.
ఓకే.
జనరల్ వర్క్ అంటే ఏంటి?
జనరల్ వర్క్ అంటే ఇక మనం ఏ చిన్న చిన్న వర్క్‌లు ఉన్నా కానీ మనం చేయాలి. House keeping and any cleaning అయినా మనం చేయాలి.
ఏదైనా ఇక్కడ చేయాలి, తప్పేం లేదండి.
హ్మ్.
సిమెంట్ పని చేసేటప్పుడు సిమెంట్ అదంతా కలపాలి, పైకి తీసుకెళ్ళాలి, కిందకి తీసుకురావాలి, ఏదైనా కానీ చేయాలి, తప్పదు. సో అప్రిషియేట్ అన్న.
Thank you అన్న.
సుమారుగా ఎంత రావచ్చు అన్న?
50 45 నుంచి 50 రావచ్చు కావచ్చు.
45,000 నుంచి 50,000 రూపాయల వరకు. మరి మీకు భోజనం అవన్నీ, క్యాంటీన్ ఫుడ్ మీకు మొత్తం కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది.
క్యాంటీన్ ఫుడ్డే. మనకు కంపెనీ వస్తది. మనం అమౌంట్ కొన్ని కట్ చేసుకొని మిగిలిన సాలరీ ఇచ్చేస్తది.
ఓకే, మొత్తం ఫుడ్ అదంతా అంటే మీకు ఫుడ్ పెడుతున్నారనే కానీ మీ జీతంలోనే మొత్తం కట్ చేసుకొని వాళ్ళు మీకు ఇచ్చే, మీకు రూమ్ కూడా వాళ్ళే కదా, మీకు రూమ్ వాళ్ళే ఇస్తున్నారు, ఫుడ్ వాళ్ళే పెట్టుకొని కట్ చేసుకొని మీ జీతం మీకు ఇస్తున్నారు.
కొన్ని రూమ్ ఫ్రీ. మాది మాకు ఇస్తారు.
ఏది 45,000 నుంచి 50,000.
ఆ!
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను ఓన్లీ 6 మంత్స్ కంప్లీటెడ్.
6 నెలల నుంచి, అంటే కొత్తగా వచ్చారు.
కొత్తగా వచ్చినాం.
ఓకే ఓకే, అంటే మీరు చేసుకునే కొద్దీ ఇంకా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ.
పెరిగే అవకాశాలుంటాయి.
మీ తోటి సీనియర్లు ఇక్కడ ఉండి ఉంటారు కదన్న గణేష్ అన్న, సో మరి వాళ్ళకి ఏమైనా పెరిగిందా మీకన్నా ఇంకా?
ఉన్నారు. ఉన్నారు. వాళ్ళని ఇంకా నేను ఎక్కువ అడగలేను. నేను కొత్త కొత్తగా వచ్చినాను. ఇంకా బయటకి ఎక్కువ వెళ్ళలేను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయితుంది.
సో మీరు కొత్త కాబట్టి ఇక్కడ, మీరు ఇక్కడికి వచ్చిన 6 నెలల్లో మీరు ఏం గమనించారు ఇక్కడ? ఎలా అనిపించింది సింగపూర్ మీకు?
ఇంకా సింగపూర్ ఓకే. పర్లేదు.
ఇక్కడ రూల్స్?
బావుంది. రూల్స్ బాగానే ఉన్నాయి. అన్నీ బాగున్నాయి. నేను మాక్సిమం ఎక్కువ వెళ్ళలేను. సండే సండే కొన్ని రోజులు రిలాక్స్ అంటే రూమ్సే రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడిప్పుడు అట్లా మా ఫ్రెండ్స్ వచ్చిర్రు కాబట్టి కొత్తగా వాళ్ళని కలవడానికి వచ్చినాం.
మొత్తానికి వర్క్ బాగుందా అన్న?
వర్క్ బాగుంది. అన్నీ బాగున్నాయి.
ఆడతా పాడతా పని చేసుకుంటే బాగుంటుంది.
ఆడుతూ పాడుతూ పని చేస్తాం.
అన్న మీ క్వాలిఫికేషన్ ఎంతవరకు, అంటే ఎంతవరకు చదువుకున్నారు?
మా ఇంటర్ కంప్లీటెడ్ అయిపోయింది.
ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఇట్లా ఇక్కడికి రావాలంటే మినిమం క్వాలిఫికేషన్ ఎంత ఉండాలండి?
స్కిల్ కొట్టాలి ఫస్ట్. స్కిల్ వీసా.
స్కిల్ అంటే అన్న మనకి స్కిల్ అంటే తెలుగులో చెప్పండి. స్కిల్ అంటే ఏం లేదండి, మీలో ఆ టాలెంట్ అనేది ఉండాలన్నమాట. ఆ టాలెంట్ లేకుండా మీకు జాబ్ అనేది రాదు. సో ఒక స్కిల్ నేను ఇది చేయగలనని ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అది మీరు ఎలా ప్రూవ్ చేసుకున్నారు, ఎవరికి ప్రూవ్ చేశారు ఇక్కడికి రావడానికి?
నేను చెన్నై వెళ్ళి ప్రూవ్ చేసుకున్నాను.
చెన్నైలో ఏజెన్సీ ద్వారా వచ్చారు ఇక్కడికి.
ఆ!
సో ఏజెన్సీ ఎక్కడ ఏంటి మీకు ఏమైనా
ఇగ మన రిలేటివ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు.
వాళ్ళని వీళ్ళని కనుక్కొని ఇట్లా రిలేటివ్స్ ద్వారా వచ్చారు ఇక్కడికి, అంతే.
అట్లా. హ్మ్.
సో దీనికంటూ మన తెలుగు వారిని ఎవరిని అడిగినా కానీ ఈ అన్నయ్యని అడిగితేనేమో వాళ్ళ మీ బ్రదరా, వీళ్ళ బావగారి ద్వారా వచ్చా అన్నారు.
హ్మ్.
ఈ అన్నయ్యని అడుగుతుంటేనేమో
Relative agency.
Agency relatives ద్వారా కనుక్కొని వచ్చానంటున్నారు. ఒక సోర్స్ అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మనకు క్లారిటీ రావట్లేదు. ఏదేమైనా కానీ మెచ్చుకోవచ్చండి, ఇట్లా ఓపెన్గా చెప్తున్నారు. తిరుపతి అన్నయ్య కానివ్వండి, గణేష్ అన్నయ్య కానివ్వండి, మనకి చాలా సహకరించారు. ఇక్కడ తిరుపతి అన్న, ఇప్పుడు మనకి ఇక్కడ మన భారతీయులకి ఫ్రాంక్గా చెప్పండి, టు బి ఫ్రాంక్గా, ఇక్కడ రెస్పెక్ట్ ఇస్తున్నారన్న? అంటే ఇక్కడ మనం తక్కువ పని చేస్తున్నాం ఇదని చెప్పి.
ఇస్తారు. లేదు, అట్లా చూసే విధానం అంటే ఒక్కొక్క మనిషి ఒక స్వభావం ఉంటుంది. సో అట్లా ఫీల్ కావాల్సిన ఏమి ఉండదు, మంచిగానే ఉంటుంది. మెయిన్గా తమిళ వాళ్ళకు తెలుగు వాళ్ళకి కొంచెం క్లాషెస్ వస్తాయి అప్పుడప్పుడు.
పడదు అప్పుడప్పుడు.
వాళ్ళు తాగినప్పుడు కానీ లేదంటే రూమ్లలో, అంటే అది ఎట్లా అంటే జనరల్ వర్కర్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. కొంచెం ఎడ్యుకేషన్ వాళ్ళకంటే దాంట్లో ఏమి ఉండదు, వాళ్ళు కలిసిపోతారు.
తమిళ వాళ్ళు ఏంటంటే ఇంకా ఎలా అంటే ఇంకా మాదే.
కొంచెం మాస్ మాస్ మాసివ్నెస్ చూపిస్తారు. సో అది వాళ్ళకు తెలుగు వాళ్ళకి నచ్చకుండా అప్పుడు కొంచెం గొడవలు అవుతాయి అక్కడక్కడ.
ఒకవేళ గొడవ అవుతుందన్న, గొడవ అయ్యి ఇట్లా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది కామన్గా, తన్నుకోవడం ఒకరినొకళ్ళు, గొడవలు ఎంతదూరమైనా దారి తీస్తాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా జరిగినప్పుడు ఎటువంటి జరుగుతుంది ఇక్కడ? గవర్నమెంట్ ఎలా తీసుకుంటుంది యాక్షన్?
దానికి ఇమ్మీడియట్గా ఎంఓఎంకి రిపోర్ట్ చేస్తుంది, వాళ్ళని ఫైన్ చేస్తుంది, లేదంటే జైలు అయినా వేస్తుంది. కొన్నిసార్లు సిచ్యువేషన్ ఎట్లా అంటే గిట్ట ఫైన్తో పాటు జైలు ఉంటుంది.
ఫైన్తో పాటు జైలు,
కొన్నిసార్లు ఓన్లీ డైరెక్ట్ జైలు.
డైరెక్ట్ జైలా,
ఇంకొక ఆప్షన్ ఏంటంటే రెడ్ డాట్ ఇస్తారు పాస్పోర్ట్కి.
పాస్పోర్ట్కా?
పాస్పోర్ట్ రెడ్ డాట్ ఇస్తే అరౌండ్ ఒక 90 కంట్రీస్ ట్రావెల్ చేయరాదు మొత్తానికి, ఇండియన్ తిరగలేరు.
90 కంట్రీలు తిరగలేరా? నిజమా? అబ్బా,
అది రెడ్ డాట్ అంత పవర్ఫుల్. మెయిన్గా సింగపూర్ రెడ్ డాట్ ఇంకా బాగా పవర్ఫుల్. సరౌండింగ్ కంట్రీస్ 90 కంట్రీస్ దాకా ట్రావెల్ చేసి బాగా కష్టం.
అవునా? అబ్బా.
అయితే గొడవలు పెట్టుకోకుండా ఉండడానికి అవాయిడ్ చేయాలి. ఇక కాదు నువ్వెంత నేనెంత అంటే ఇట్లా మాత్రం ఇక్కడ జరగదు. మన ఇల్లు కాదు కదా, మన ఇండియా కాదు.
ఇక్కడ భోజనాలు అవన్నీ బాగుంటాయి అన్న మీకు?
వాళ్ళ
నిజం చెప్పండి.
భోజనాలు ఓకే, అంటే కొందరికి నచ్చుద్ది, కొందరికి నచ్చకపోవచ్చు. కొన్ని కంపెనీస్కి ఎట్లా అంటే కుక్ చేసుకునే ఫెసిలిటీస్ ఉంటుంది. మాకుంది, కానీ నాకు వంట రాదు కాబట్టి నాది ఎట్లా క్యాంటీన్ ఫుడ్ నాకు బాగానే అనిపిస్తుంది. ఇప్పుడు మా బావ ఉన్నాడు గణేష్, అతనికి ఫుడ్ బాగా రాదు సరిగ్గా ఒక్కొక్కసారి. తర్వాత క్యాంటీన్ చేంజ్ చేసుకున్నాడు, ఇప్పుడు ఓకే. గట్లా అది బాడీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవునా? లోపల కొన్ని రకాల క్యాంటీన్లు ఉంటాయి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ.
క్యాంటీన్స్ ఉంటాయి, మనం పెట్టుకోవాలి ఇట్లా. దానికి ఎట్లా అంటే అరౌండ్ $150 లేకంటే 120, ఆ ఏరియాని బట్టి బేస్ ఉంటుంది.
ఇక్కడ సింగపూర్లో మన తెలుగువారే చాలామంది ఉన్నారన్న, పెద్ద పెద్ద స్థాయిల్లో. ఇలా మీరు వర్క్ చేసుకుంటూ వెళ్తారు. ఎప్పుడైనా మన తెలుగు వారిని కలిసినప్పుడు వారి దగ్గర నుంచి మనకి సరైన రెస్పెక్ట్ అనేది అందుతుందా?
ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఒక తెలుగువాడు తెలుగువాడిని ఖచ్చితంగా గుర్తిస్తారు. ఓకే, దాంట్లో ప్రాబ్లం లేదు. ఇక కొన్నిసార్లు తమిళ వాళ్ళు ఎట్లా అంటే ఇట ఈ సింగపూర్ ఎస్టాబ్లిష్ అయిపోయినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడనే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఎప్పటి నుంచో దీంట్లో వర్క్ చేసుడు అట్లా ఇట్లా కొంచెం వాళ్ళు పెత్తనం చూపిద్దామని చూస్తారు తెలుగు వాళ్ళ మీదకి. సో ఇక తెలుగు వాళ్ళకి నచ్చకుండా అప్పుడు కన్ఫామ్గా గొడవలు అవుతాయి.
గొడవలు కొట్టుకునేదా దారి తీసి ఇంకా జైలు శిక్షలని, మీరు చెప్పిన రెడ్ డాట్లు, ఒక్కోసారి ఈ దేశం నుంచి పంపించేసేయడం, ఇలాంటివి జరుగుతాయి.
ఆ రెడ్ డాట్స్ అక్కడ దాకా పోతాయి.
ఇంకా ఇక్కడ విషయానికి వస్తే మీరుండే రూమ్స్లో పవర్ సదుపాయం, నీటి సదుపాయం అవన్నీ బాగానే ఉంటాయి అన్న?
హ్మ్. అన్నీ బాగానే ఉంటాయి.
మీ
మళ్ళీ ఇంకా కొన్ని ఎట్లా అంటే మంచి కంపెనీస్ అయితే సీసీ కెమెరా కూడా ఇన్స్టాల్ సీసీ కెమెరాస్ కూడా పెడతారు రూమ్కి. అంటే వాళ్ళు రూమ్లో ఏం చేస్తారు, కొన్ని కచరగాలు ఉంటారు. లైక్ ఎట్లా అంటే స్మోక్ చేస్తారు రూమ్లోనే, వాళ్ళతో వీళ్ళతో వట్టేనే గొడవలు పడతారు అవసరం లేకుండా.
మీరుండే రూముల్లో కెమెరాలు ఉన్నాయా?
మా దాంట్లో ఉంటుంది, వీళ్ళ దాంట్లో ఉండదు.
ఓకే. సో ఒక రూమ్లో సుమారుగా డార్మెంటరీ బెడ్స్ అంటారు కదా, ఎన్ని బెడ్లు ఉంటాయి అన్న ఒక రూమ్లో?
డార్మెటరీ బెడ్స్ ఉంటారు అవి. అది ఎట్లా అంటే అది ఎట్లా చెప్పాలి, ఇప్పుడు సపోజ్ ఒక లేదు అట్లని కాదు.
10 మందా 15 మంది ఉంటారా ఒక రూమ్లో?
ఒక రూమ్కి వచ్చేసి వంశీ ఉన్నాడు కదా, వాళ్ళ రూమ్లో 4 మెంబర్స్, మా రూమ్లో 6 మెంబర్స్, మా బావ వాళ్ళ దాంట్లో 20 మెంబర్స్ దాకా ఉంటారు.
వంశీ అన్న. ఓకే. అంటే కేటగిరీని బట్టి మారుతుందా అన్న?
గట్లా
ఇక్కడ ఈ వర్క్స్లో కూడా కేటగిరీస్, మరీ చిన్న పనిలో ఎక్కువ అంటే వాళ్ళకి ఇచ్చే వాళ్ళ పనిని బట్టి వాళ్ళకి రూమ్స్ ఎక్కువ, అంటే కొంచెం తక్కువ రకం రూము, కొంచెం పై పొజిషన్లో ఉన్న వాళ్ళకి కొంచెం మంచి రకం, అలా పెరుగుతూ ఉండే కొద్దీ మంచి మంచిగా పెంచుతూ ఉన్నారు, అంతేనా?
కేటగిరీస్. జనరల్ వర్కర్స్కి మెయిన్గా అట్లే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లలో సూపర్వైజర్స్ అని అంటే మనకు కమాండ్ చేసే వాళ్ళు ఉంటారు, వర్క్ అసైన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా మనతోటే ఉంటారు కొన్ని సిచ్యువేషన్స్లలో. సో ఇక్కడికి చదువుకున్న వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నాది కూడా బీఎస్సీ అయిపోయింది, US BSc food science and technology అయిపోయింది.
BSc అన్న,
తర్వాత యూఎస్కి ట్రయల్స్ అయిపోయినాయి. ఓకే, మాస్టర్స్కి అంతా ఓకే అయింది.
యూఎస్కి
జస్ట్ ఒక చిన్న ఫీవర్ రావడం వల్ల ఇక్కడికి వచ్చిన అంతే. ఒక 8 మంత్స్ దాకా రెస్ట్. ఈ తర్వాత ఇంటికాడ ఖాళీగా ఉంటున్నాం, కొంచెం మనకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది కదా, ఇంట్లో ఎన్ని రోజులని ఖాళీగా ఉంటామని.
అవునన్నా.
సో ఇక్కడికి వచ్చి 6 మంత్స్ అయింది. ఆల్రెడీ ఇప్పుడు కోర్స్ కూడా చేస్తున్నా.
ఇక్కడికి వచ్చి చదువుకుంటా మళ్ళీ వేరే దేశాలకు ట్రైల్ చేస్తున్నారు.
ఇక్కడ కోర్స్ చేస్తున్నా, ఇక్కడ సెట్ అయితే ఇక్కడ, లేదంటే మళ్ళీ బయటకి ట్రై చేయాలి తప్పదు అని అంటే. సో అట్లా ఇప్పుడు ప్రజెంట్ 25 రన్నింగ్ అన్న.
ఏజ్ ఎంత అన్న మీది? 25 సంవత్సరాలు. చాలా ఇన్స్పిరేషనల్గా ఉందన్న మీరు చెప్తుంటే నిజంగా.
Thanks అన్న.
సో కింద నుంచి ఖచ్చితంగా పైకి అయితే వస్తారన్న. సో మొక్క కూడా ఇంతే ఉంటుంది, పెరిగితేనే పెద్ద వృక్షం అయ్యేది.
వృక్షం కావాలి కదా.
సో అలాగే మీరు కూడా అతి త్వరలోనే పైకి రావాలని కోరుకుంటున్నాను. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన తెలుగు వారికి ఇచ్చారు.
Thanks అన్న.
మీ మాటలు చాలామందికి యూజ్ అవుతాయి. ఇంకొకటన్నా చివరిగా నేను అడుగుదాం అనుకుంటుంది, ఇక్కడికి అంటే ఈ స్థాయి అన్న, అంటే ఇప్పుడు మనం చేసేదంతా కూడా ఒక లేబర్ వర్క్ కేటగిరీ కిందే వస్తుంది కదా.
చెప్పండి అన్న. Labour category,
అంటే లేబర్ వర్క్ అంటే తక్కువగా అనుకోకండి, అది ఒక చిన్న కేటగిరీ అనమాట. ఎలా అంటే కన్స్ట్రక్షన్, ఇప్పుడు సిమెంట్ పని చేస్తాము, చెక్క పని చేస్తాము, ఇంకా ప్లంబింగ్ వర్క్, వాటర్ వర్క్ ఉంటుంది,
water leakage కాకుండా ఉండడానికి వాటర్ ప్రూఫింగ్.
అలాగే ఇంకా ఈ ఊడుస్తాము, ఇంకా చెట్లు మొక్కలు కట్ చేస్తాం, ఇట్లాంటి చాలా కేటగిరీలు ఉంటాయి, చిన్న చిన్న కేటగిరీలు. అట్లన్నింటిలో ఏంటంటే ఇక్కడ లేబర్ వర్క్ కింద కన్సిడర్ చేస్తారనమాట. చాలామంది అన్న వద్దాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు ఇక్కడికి రావచ్చా పని చేయడానికి, లేదా మన ఇండియాలోనే ఏదో ఒకటి చూసుకోవడం బెటర్ అంటారా?
అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇక్కడికి వస్తేనే బెటర్. ఇక లేదు మనకేముంది అంత అనుకుంటే మాత్రం అక్కడ ఉండనే బెటర్. ఎందుకంటే ఇక్కడ మనకి శాలరీ వస్తుంది కరెక్టే, కాకపోతే ఇదే పని ఇంటికాడ చేసిన దానికి ఇక్కడ చేసిన దానికి ఇప్పుడు ఇదే వర్క్ సేమ్ ఇంటికాడ చేసినా అదే పని ఇదే పని కదా.
ఇక్కడ మనకి
సో ఇక్కడ శాలరీ ఎక్కువ రావాలంటే ఇటుకి రావచ్చు, లేదు ఇంటికాడ నాకు సరిపోతుందంటే అది అక్కడే చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇదే వర్క్ మనం ఇండియాలో చేసుకుంటే మనకి సుమారుగా నా అంచనా కరెక్ట్ అయితే ఒక 20-25 వేల వరకు రావచ్చు అంతే.
అంతే.
ఇక్కడ చేసుకుంటే 50,000 గ్రోత్ కూడా ఉంటుంది ఇక్కడ.
ఓ 50-60 వేలు అట్లా వస్తుంది.
కానీ మన భారతదేశంలో చేసుకోవడానికి ఇక్కడ చేసుకోవడానికి గల తేడాలు
తేడాలా? First thing money, next timing, third నామూషి.
అంటే money.
ఎందుకంటే మన దేశంలో మనం పని చేసుడు మనకు నామూషి అనిపిస్తుంది. కొందరికి ఎట్లా అంటే గర్వం వస్తుంది, అరే గీ పని నేను చేస్తానా అన్నట్టు ఉంటుంది.
అవునన్నా.
కానీ వీడికి వచ్చిన తర్వాత గర్వం మొత్తం ఉండదు, ఏది ఉండదు, మొత్తం అయిపోతుంది అక్కడికి. అంత డౌన్ టు ఎర్త్. ఇక చెప్పినట్టు చేస్తాం.
ఏం చెప్పినా చేస్తూ ఉండాలి.
ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, మనం ఏంది వీడికి వచ్చి చేసుడు ఏంది అనిపిస్తుంది. ఇక కొందరు ఎట్లా అంటే వచ్చినందుకనే చేద్దాం ఇంకా లైట్ అని అనిపిస్తుంది. సో మెల్లమెల్ల గ్రోత్ అంటే ఖచ్చితంగా నాకు ఇప్పుడే కావాలంటే గిట్ట అది జరిగిన ముచ్చట.
లేదండి, ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా అన్నయ్య ఏంటంటే చాలా వరకు దాచుకుంటున్నారు, నిజమేనా?
అంతే అన్నీ చెప్పు ఉంటాయి.
ఇంకా కనపడిన కష్టాలు అయితే ఉంటాయి కానీ అవన్నీ చెప్పుకోదగినవి కాదు. మీరు యూత్కి ఏదో సందేశం ఇద్దాం అనుకుంటున్నారు మొత్తానికి ఇక్కడికి వద్దాం అనుకునే వాళ్ళకి.
మనకంత అయ్యో మన సందేశం ఇయ్యము, మన సందేశం తీసుకోము, రెండే లేదు.
<laughs> అంటే అది కాదన్న, ఇక్కడికి చాలా నేను అదే ఫైనల్గా అడుగుదాం అనుకుంటుంది ఏంటంటే, ఇక్కడికి చాలామంది వద్దాం అనుకుంటారు, సింగపూరు అరే బాగా డెవలప్ అయింది, ఇక్కడికి వస్తే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరే ఒక ఉదాహరణ అనమాట. సో ఇలా ఉందని చెప్పి ఇక్కడ, సో అలాంటి వాళ్ళని మనం రికమెండ్ చేయొచ్చా, లేదంటే ఇండియాలోనే ఏదైనా జాబ్ చేసుకోవచ్చా?
ఇప్పుడు వాళ్ళకి ఎట్లా
అంటే
సపోజ్ ఏ డిపార్ట్మెంట్ టెక్నికల్ అయితే ఇక్కడికి వచ్చి కూడా వేస్ట్.
అంటే ఈ లేబరు దాంట్లో
ఇది ఈ కేటగిరీలో వస్తే ఇక్కడ డెవలప్ కావచ్చు.
ఈ కేటగిరీలో
మన లైక్ సాఫ్ట్వేర్ ఇంటికాడ సాఫ్ట్వేర్ చేసిన బీటెక్ ఎంటెక్ అని అనుకునే వాళ్ళు అక్కడ ఉన్నది నయం. ఎందుకంటే ఇక్కడ అంత గ్రోత్ ఉండదు. మొత్తానికి ఇక్కడ టెక్నికల్ ఫీల్డ్ మాత్రం బాగా లో కంపేర్ సాఫ్ట్వేర్ వేస్ట్.
ఏ సాఫ్ట్వేర్లు అయ్యి అయితే వేస్ట్.
వీడికి వచ్చిన తర్వాత ఏమన్నా మనం నార్మల్గా జనరల్ వర్కర్లా వచ్చి లేదంటే మన చుట్టాలు కానీ ఎవరైనా రిఫరెన్స్ ఉంటే ఇక్కడ వచ్చి జాబ్ ట్రయల్స్ చేసుకుంటే అది బెటర్ ఆప్షన్. ఇక లేదు జనరల్ వర్కర్ వచ్చి బాగా టైం తీసుకుని అయినా సక్సెస్ అవుతా అంటే మాత్రం రావచ్చు, తప్పదు, పర్లేదు.
అండి అన్న ఇప్పటి వరకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఇక్కడ ఉన్న వరకు. నా వరకు ఏమనిపిస్తుంది అంటే అండి, అన్న ఒక మంచి పాయింట్ అయితే చెప్పారు ఈ వీడియోలో. మీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మీకు అంతా బాగుంది, అక్కడే మనకి సరిపోతుంది భారతదేశంలో అనుకుంటే అక్కడే మంచిగా పని చేసుకొని ఉండడం బెటరు. లేదు మీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇట్లా మనీ అవసరం, మనీ లేకపోతే గడవదు, నాకు అప్పులు ఉన్నాయిరా తీర్చుకోవాలి తప్పదు అనుకుంటే కనుక ఇట్లాంటి జాబులకి రావడం బెటరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఏంటంటే చెప్పారు కదా అన్న, నామోషి అదంతా లేకుండా ఏంటంటే ఉండాలన్నమాట. వాళ్ళు ఏం చెప్తే అది చేయాలండి. ఇందాక అన్న వచ్చారు, గణేష్ అన్న వెళ్ళిపోయారు. చెప్పారు కదా క్లీనింగ్ వర్క్ అని అదని ఇదని, ఏం చెప్పినా చేయాలి, ఇంకా నామోషి ఉండకూడదు, అంతేనా అన్న?
అంతే.
సో వాళ్ళు చెప్పిన దానికి మనం ఎదురు తిరిగామనుకోండి ఏం లేదండి, ఇంటికి పంపించేస్తారనమాట. ఇంకా కొన్ని విషయాలు చెప్పారు, అవి నేను చెప్తున్నాను. అదేంటంటే ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఇక్కడికి వచ్చి ఒక 4 రోజులు బాగాలేదని పనుకుంటానండి రూమ్లో. పనుకుంటే ఇంక 5వ రోజు పంపించేస్తారంట. మనం చెప్పే పని కూడా లేదు. ఇంకొకటి, ఇక్కడికి వచ్చి మనం చాలా సౌదీ దేశాల్లో చూస్తూ ఉంటాము, మన పాస్పోర్ట్ తీసుకోవడం అట్లా చేస్తూ ఉంటారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పాస్పోర్ట్ తీసుకుంటారన్నా?
కొన్ని కంపెనీస్ తీసుకుంటే కొన్ని కంపెనీస్ మీ దగ్గర లేదు, మనకి లేదు.
మీ కంపెనీ తీసుకుందా? ఓకే, కొన్ని కంపెనీలు తీసుకుంటాయి ఏంటండి పాస్పోర్ట్లు. ఆ కంపెనీలు ఏంటంటే మీరు వెళ్తానంటే పంపించేస్తారంట వాళ్ళే, మిమ్మల్ని ఇక్కడ ఆపడం అట్లా ఏముండదు అనమాట. ఇక్కడ ఈ సింగపూర్లో అయితే అది మీరు పని చేయకపోతే వాళ్ళే పంపించేస్తారండి, డిపోర్టే కదన్నా అది.
ఇప్పుడు
ఇంకా ఏదైనా ఇంకా అన్నిటికీ సిద్ధపడి రావాలి. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే కలో గంజో దాగి మన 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 పుట్టిన ఊరు, మన పెరిగిన ప్రాంతంలోనే చేసుకుంటే ఎంతో ఆనందంగా ఎంతో సుఖంగా ఉండొచ్చు అని నా అభిప్రాయం.
పెరిగిన ఊరు అదే బెటర్.
సో చేయండి. ఇంకా మనం ఏంటంటే అండి, బయట దేశాలకు వచ్చి మనకి చాలా టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ అంతా కూడా ఇట్లాంటి దేశాలకు వచ్చి వీళ్ళని అభివృద్ధి చేస్తున్నాం. కానీ మనకున్న టాలెంట్తో మన దేశాన్ని ఎంత అభివృద్ధి చేయొచ్చు ఒకసారి ఆలోచించండి. చాలా ఉంటాయండి, ఒకటి కాదు రెండు కాదు. సో నేను సాధారణ చెప్తున్నాను, ఆ సందర్భం వచ్చింది కాబట్టి. 2013-12 ఆ ప్రాంతంలో అంటే నాది ఒక మధ్యతర కుటుంబం, పని చేసుకుంటే కానీ గడవని పరిస్థితి అనమాట. ఆ సమయంలో ఏంటంటే నేను చదువుకోలేని పరిస్థితి, ఎందుకంటే డబ్బు లేదు, మా ఇంట్లో వాళ్ళకి చదివించే స్తోమత లేదు. కాబట్టి ఏంటంటే నేను ఏదో ఒక పనికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు పని ఇచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే అంత ఏజ్ కాదు, అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. నేనేంటంటే కావున ఒక సిమెంట్ పనికైతే వెళ్ళానండి. నాకు రోజు 290 రూపాయలు ఇచ్చేవాళ్ళండి. ఇక్కడ ఏంటంటే నా అవసరం కొద్దీ నేను పనికి వెళ్ళాను. అందరికీ అప్పట్లో 350 రూపాయలు కూలీ ఇస్తుంటే నాకు 290 కాడికే ఇచ్చారు. అలా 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 చేసుకుంటా నాకు కూడా 350 రూపాయలు కూలీ వచ్చేంత వరకు చేసుకున్నాను. అలా ఎన్నో పనులు మారుతా ఇప్పుడు ఇక్కడైతే ఉన్నాను అనమాట. సో కాకపోతే నేనేంటంటే అండి, ఎప్పుడు అక్కడే ఆగిపోలా, సిమెంట్ పని దగ్గర ఆగిపోలా. నన్ను నేను చేసుకుంటా, లోకాన్ని చదువుకుంటా, ఒక సిమెంట్ పని చేసుకుంటా, ఒక పెట్రోల్ పంప్లో పని చేసి, ఒక డెలివరీ బాయ్గా జాబ్ చేసి, తర్వాత నాన్నగారు కాలం చేసిన తర్వాత అరే ఇట్లా ఎన్నాళ్ళు పని చేస్తాం, ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుందాం అని చెప్పి రోడ్ సైడ్ ఇట్లా చిన్న, అదే అండి మనకి రోడ్ సైడు మొబైల్ యాక్సెసరీస్ అట్లా పెడతారు కదండి, అట్లా ఒక చిన్న స్టాల్లా పెట్టుకుంటా దాన్ని అభివృద్ధి చేసుకుంటా ఒక షాపు వరకు వచ్చి, కరోనా రావడం వలన ఆ షాప్ కూడా ఎఫెక్ట్ అయిపోయి అలా అలా రన్ చేసుకుంటా ఇంకా ఓకే ఓకేగానే ఉండేది లైఫ్. ఒకే చోట ఉంటే నాకు బావిలో ఉండే కప్పక బావే ప్రపంచం, బయటికి వస్తేనే ప్రపంచం ఏంటో తెలిసిద్ది కదా అని చెప్పి బయటికి వచ్చానన్నమాట. బయటికి వచ్చి అలా ట్రావెలింగ్ స్టార్ట్ చేశాను. తీరా నాకు ట్రావెలింగ్ చేస్తే అర్థమైంది, ట్రావెలింగ్ అనేది చాలా అంత ఈజీ కాదు, చాలా కష్టం. ట్రావెలింగ్ చేయాలంటే చాలా డబ్బులు కావాలి. అప్పటి వరకు నేను దాచుకున్న డబ్బులు మొత్తం ట్రావెలింగ్లో పెట్టేశాను. నా దగ్గర రూపాయి లేని పరిస్థితి అనమాట. ఇంకా ట్రావెలింగ్ అదంతా ఏంటంటే అండి, మైండ్లో ఒకటి ఉండేది, అనుకున్నది మాత్రం చేయాలి ఎట్లయినా కానీ ఆ చేయడానికి నా దగ్గర డబ్బు లేదు, ఎలా చేయాలి ఏంటి, నా దగ్గర డబ్బులు అయిపోయి చివరి మూమెంట్లో కూడా నాలో డబ్బు లేకపోయినా కాన్ఫిడెన్స్ అయితే ఉందన్నమాట. ఆ కాన్ఫిడెన్స్తో నా దగ్గర ఒక సైకిల్ ఉంటే అరే మనం సైకిలింగ్తో ట్రావెలింగ్ ఎందుకు చేయకూడదు అని చెప్పి సైకిల్తో ట్రావెలింగ్ చేస్తా బంగ్లాదేశ్ వెళ్ళడం, అట్లా వీడియోలు చేయడం, ఆ వీడియోలు వైరల్ అవ్వడం, నాకు చాలా రికగ్నైజేషన్ రావడం, అలా నాకు యూట్యూబ్ నుంచి కూడా ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ రావడం, ఈరోజు సింగపూర్లో ఇలాగా మన తెలుగు వారిని కలిసి ఇట్లా వీరి కష్టాలన్నీ మీకు వివరించే స్థాయి వరకు వచ్చానండి. సో ఏదైనా కానీ మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవాలండి. సో అంతే ఈ వీడియో ద్వారా నేను చెప్దాం అనుకుంటుంది. సో ఇది చూసిన తర్వాత కూడా మాకు సింగపూర్లో జాబులు కావాలి, అది కావాలి, ఇది కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇక్కడ వరకు ఎలా రావాలి ఏంటనేది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను అనమాట మన తెలుగు వారి సహాయంతో. అది కూడా ఒక వీడియో ఉంటుంది. అన్నయ్యని అడిగితేనేమో మా ఫ్రెండ్స్ అయితే అంటున్నారు కదా, అసలు ఇక్కడ వరకు ఎలా రావాలి అని కూడా ఒక వీడియోలో అయితే ఇక్కడ కవర్ చేస్తాను. సింగపూర్ని ఇక్కడికి చాలామంది వచ్చారండి ట్రావెలర్స్, అందరూ వదిలేసినట్టుగా నేను వదిలేసాను. సో సింగపూర్ని ఒక కొత్త కోణంలో ఇక్కడ ఉన్న విశేషాలన్నీ చూపిస్తానండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా ఈ వీడియో ఎంతో కొంతమందికి ఉపయోగపడతాయనే ఉద్దేశం మేము చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఒక్కసారి ఇక్కడ ప్రాంగణంలో అట్లా తిరిగేసి వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. చాలా thanks అన్నయ్య. మన తెలుగు వాళ్ళంతా కొంచెం మొహమాటపడి వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ వదిలేసారు. ముఖ్యంగా దీనివల్ల ఏంటంటే మన భారతీయులకి చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట. ఇట్లా వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈ ఏరియాని లిటిల్ ఇండియా అంటారండి. లిటిల్ ఇండియా అంటే అచ్చంగా ఇండియన్సే ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇట్లా వదిలేసి వెళ్తుంటే ఏమనుకుంటారండి, వీళ్ళు ఇంతే ఇట్లాగే చేస్తారని అనుకుంటారు కదా. దానివల్ల ఏంటంటే మన భారతదేశానికి కొంచెం చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట. అది ఒకసారి చూద్దాం ఇక్కడ ప్రాంగణం ఎలా ఉంది. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నా కానీ బీర్ క్యాన్లన్నీ తాగేశారు, ఇట్లా వదిలేసి వెళ్ళిపోయారనమాట. సో అది మొత్తం ఇంకంతే అట్లాగే వదిలేసి వెళ్ళిపోయారు. రండి బ్రో, రండి రండి. అది ఇంకా ప్రాంగణం అయితే ఆ విధంగా ఉందండి. ఇంకా నేనైతే సెలవు తీసుకుంటున్నాను. చెప్పా కదా ఇంకా అయిపోలేదు, ఇప్పుడే ఆరంభమైంది. ఆగిపోక ముందుకు సింగపూర్లో కూడా తెలుగుడు సాగిపోతాడు. మీ అందరి ఇచ్చిన ఈ సపోర్ట్తో కూలోడిగానే వచ్చాను, కానీ ఈ స్టేజ్లో ఉన్నాను ఇప్పుడు మీ అందరు ఇచ్చిన సపోర్ట్తోనే. నా పాలిట నేను వీడియో తీసుకుంటుంటే ఎవరో తెలియని అతను నా మీదకి రాబోయాడు. మీరు చూశారు కదా విజువల్లో. మళ్ళీ వాళ్ళ వాళ్ళ పక్కన ఉండేసి ఇంకా ఆపారండి. అలా ఆపడం వల్ల అతను వెనక్కి వెళ్ళిపోయాడు. సింగపూర్లో అండి రూల్స్ ఎలా ఉంటాయి అంటే, ఇట్లా చేసి ఇప్పుడు ఇట్లా జరిగిందని చెప్పి అది నేను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి చూపించినా కానీ అతను తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారు. కానీ నా ఉద్దేశం అది కాదండి, మార్పు తేవాలి. ఇప్పుడున్న జనరేషన్ మారడం కష్టం, ఎందుకంటే ఏదైనా కానీ ఒక పద్ధతులు అవన్నీ వాళ్ళ పెద్దవారి నుంచి వస్తుంది. సో నేను అందరినీ తప్పుపట్టట్లేదండి, చాలామంది చాలా కరెక్ట్గా ఉన్నారు. ఎవరైతే ఇట్లా ఉన్నారో కొందరు, ఆ కొందరి కోసం చెప్తున్నాను. సో మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో, సో ఇక్కడ నుంచి మనం మారలేదు, సో వాళ్ళనైనా సవ్యమైన దారిలో నడిపించండి. నేటి బాలులే రేపటి పౌరులండి. సో కాబట్టి ఏంటంటే మనం మారాలంటే, మనలో మార్పు రావాలంటే డిసిప్లిన్ కావాలి మనకి. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, రోడ్లు ఎలా దాటాలి, అలాగే చెత్త ఎక్కడ పడేయాలి, ఒకటి మన ఆహారపు అలవాట్లు కూడా చాలా వరకు మార్చుకోవాలండి. మనం తినే ఆహారం వల్ల ఏంటంటే మన బాడీలో స్మెల్ ఎక్కువగా వస్తుంది, అది పక్కన వారికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. సో కావున ఏంటంటే మనం ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోవాలి. సో అదేంటంటే ప్రతిసారి అంటారండి, నన్ను నువ్వు భారతదేశాన్ని తక్కువగా మాట్లాడుతున్నావు, తక్కువ చేస్తున్నావురా అని చెప్పి. మన దగ్గర లేనిది తెలుసుకోవడంలో తప్పు లేదండి. ఎప్పుడైనా కానీ మనం ఒక దేశాన్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోవడంలో తప్పేం లేదు. ఇక్కడ మనం ఎవరిని తక్కువ చేయట్లేదు, మన దగ్గర లేనిది ఏంటి, మనం ఏం నేర్చుకోవాలనేది మాట్లాడుకుంటున్నాం మనం. ఇది అర్థం చేసుకుంటే మీరు బాగుపడతారు, సో అంతా బాగుపడిద్దండి. ఇది అర్థం చేసుకోలేకపోతే మీ మెచ్యూరిటీకి నా నమస్కారం. ఇంకా అది ఇంకా మీరు బాగుపడదు, నా దేశం బాగుపడదు, ఈ ప్రపంచం బాగుపడదు. మరి ఇప్పటివరకు చూశారు కదండి, మన తెలుగువారైతే ఇక్కడ ఈ లిటిల్ ఇండియాలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట వాళ్ళ జీవితాలు. చాలామంది ఏమనుకుంటారు, ఇట్లాగా పెద్ద పెద్ద జాబులు, అరే సింగపూర్ వెళ్ళాడురా మా వాడు పని చేస్తున్నాడు ఇదని అనుకుంటాం. కానీ ఇక్కడికి వస్తేనే తెలిసింది వాళ్ళ జీవితాలు. ఎక్స్పోజ్ చేసుకోరు. అప్పటికి నేను రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళే అన్న మేము మీ సబ్స్క్రైబర్స్ అన్న అని చెప్పి పిలిచారు. సరే బ్రదర్ ఒక వీడియో తీసుకోనా, ఇట్లా మీ గురించి చెప్తాను, మన తెలుగులో తెలుస్తుంది అంటే వాళ్ళు కూడా హ్యాపీగా అన్న తీసుకోండి అన్న అన్నారు. నిజంగా ఆ వీడియోలో ఎవరెవరు ఉన్నారు, గణేష్ అన్న, తిరుపతి అన్న, అలాగే ఇంకా వంశీ అన్న, వీళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టి ఈ వీడియో తీసి మీకు చూపించగలిగాను. ఈ విధంగా అయితే ఉంటాయండి వీళ్ళ జీవితాలు. సో కష్టపడుతున్నారు, ఇక్కడికి వచ్చి చూస్తేనే తెలిసింది వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి ఏంటనేది. కానీ ఇంకోటి, సో ఎవరైతే ఉన్నారో ఇట్లా చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేద్దని ఎందుకు చెప్తున్నానంటే, ఆ లిటిల్ ఇండియా ప్రాంగణంలో చూసుకున్నారు కదా మీరు, ఆ బీర్ క్యాన్లు ఆ చెత్త ఎట్లా పడితే అట్లా పడేశారు. ఇప్పుడు ఏముందండి, సింగపూర్లో ఎక్కడ అలా ఉండదు, ఏ ఏరియాలో అలా ఉండదు. ఒక లిటిల్ ఇండియాలో ఆ ఏరియాలోనే నేను చూస్తున్నా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీకు కూడా వీడియోలో చూపించా, ఎక్కడా లేదు. ఒక చైనా టౌన్ మొత్తం తిరిగాం, వీడియో ఉంటుంది చూడండి, ఎక్కడైనా అలా ఉందా? కానీ లిటిల్ ఇండియా పార్క్లో ఆ విధంగా ఉంది. ఇంకంటే ఏంటి అర్థం? అంతా అనుకుంటారు కదా ఇంక వీళ్ళు భారతీయులే ఇట్లా పడేస్తున్నారని చెప్పి. అక్కడ బంగ్లాదేశ్ ఉండేవండి, లేదా పాకిస్తాన్ ఇంకెవడైనా ఉండేవండి, కానీ అక్కడ పడేసింది ఎవర్రా అంటే ఇండియన్. అదొకటి అయిపోయి అదొకటి పడిపోయిందండి. ఇంకెళ్ళకి ఎవడే తప్పు చేసినా అటు తిరిగి ఇటు తిరిగి ఇండియన్ మేము పడిద్ది అనమాట. ఇదంతా మారాలంటే డిసిప్లిన్, మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళు రావాలి. సో మార్పు నా దగ్గర నుంచే నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పటికీ చెత్త ఏదైనా ఉంటే నేను జేబులో పెట్టుకొని రోడ్డు మేము పడేయకుండా జేబులో పెట్టుకొని తీసుకెళ్ళి పడేస్తాను అనమాట, చెత్త పొట్టు కనపడినప్పుడు. సో అంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాను హైజీనిక్గా. నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఇక్కడ వరకు ఎలా వచ్చారు, వీళ్ళకి ఇక్కడ వరకు రావాలంటే ఎలా వస్తున్నారు త్రూ, ఇంకా ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుంది, శాలరీలు ఎంత వచ్చే అవకాశం ఉంది, ఇంకా డీప్గా ఏ ఏ జోనర్లు ఉంటాయి, అవన్నిటికి సంబంధించి ఇంకొక వీడియో అయితే వస్తుంది. మన తెలుగు వారిని అయితే ఒకరిని పట్టుకొని చేయాలి ఆ వీడియో కూడా. నా సంకల్పం గొప్పదైతే ఖచ్చితంగా ఆ వీడియో కూడా వస్తుంది, అతి త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను. చూద్దామండి. సో ఇంకెప్పట్లాగా హోప్ నా ఆవేదన నా బాధ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వాడు తాగున్నాడు రా, వాడి దగ్గరికి వెళ్ళమాకరా, ఆ డేంజర్ రా, ఆ మాటలు ఈ మాటలు తీసేయండి. తాగున్నా వాడికి మొత్తం తెలుసు ఏం జరిగిద్ది ఏంటి అనేది. అదంతా కూడా వాడి చుట్టుపక్కన ఎవడైతే ఉంటాడో పక్కన, అరే మామ వాడు ఎవడో వీడియో తీస్తున్నాడు చూడంటే అవునా అని చెప్పి ఇట్లా లెగుస్తారు, అంతే, అంత మించే ఉండదు. సో దాన్ని బట్టి గుర్తుపెట్టుకొని తాగున్నా ఎవడున్నా వాడికి మొత్తం తెలుస్తుంది. ఈ వీడియో చూసే తాగుబోతులు కూడా చెప్తున్నా, యాజ్ ఏ తాగుబోతుగా చెప్తున్నా, అంతా తెలుస్తుంది ఏం చేస్తున్నాం ఏంటనేది. ఎక్కువ చేయొద్దు, ఏదైనా దేశాలు వచ్చినప్పుడు పరువు తీయొద్దు, దేశం పరువు చెప్తున్నా. ఎప్పట్లాగా ఒక దేశం అంటే ప్రేమ ఉంది కాబట్టి ఇంత చెప్తున్నాను. జై హింద్ అంట వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye.